गोरमाटेर चरित्र गोरेर चरित्र कतो खूटे थी जो उंदेर एक एकीर एक एक तमार सारो प्रतरोज में एक एक गोर जाते वासू काम मेले जो कोण कोण को गोर पार्ट पाठ पण उदेरचं प्रति हिस्ट्री खेळूच और साथे माझे ना खेतावत सोमलाल नायक जो डॉक्टर पद्मश्री खेतावत सोमलाल नायक भिया जो तेलंगाना में मा मदटी पद्मश्री अवार्ड अवॉर्ड आमेली सोमलाल भियानं जना दी वर्ष वैकी रणवेला ఇరవై మూడు ఇరవై నాలుగు కాలమేమో జన ఆయిజకోన్ బియాన పద్మశ్రీ అవార్డు తెలంగాణ రాష్ట్రమే గోర్మాటైన సేన యొక్క మంచి దిక్సూసి కనిపి అపణ కేసా కదా జో బియా వేతానికి ఖేతాబ సోములాల్ నాయక్ తెలంగాణ రాష్ట్రానికి చెందిన మాజీ ఎస్బీఐ ఉద్యోగి రచయిత బియా ఉద్యోగి ఎస్బీఐ మా బ్యాంకేమ కాం కర్తో కరతో రచయిత రచయిత కతో గోర్మాటేమో పాటలు లక్తతో ఆ భారీ జోకోన్ పాటలు కొని అబ జాతెన దుబాయర్ డుబాయిర్ పాటలు ఆరించ జాతీయ వాసు పాట లక్మిల జాతీయ వాసు కవులు కళాకారులు రజకు ఫస్ట్ మా బియ్య సోమిలాల్ భియా మంచి మంచి గీదే మంచి మంచి పాటలు బి లక్తోతో ఆయన రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎన్ని ఎన్నికయ్యాడు గోచోఖన వర రెండు వేల ఇరవై నాలుగు మా రెండు ఇరవై నాలుగు గోచకొన వర్షమా భియాన గుర్తించాను అసలు పద్మశ్రీ అవార్డు కసనాయిచు ఒక పద్మశ్రీ అవార్డు భగవద్గీత భగవద్గీత శ్లోక్ శ్లోకాలు సే సాంస్కృతి ఏడు వందల ఒకటి శ్లోకాలు ఓన నెల పదహారు నెలల పాటు సోళమిన ఏడు వందల ఒకటి శ్లోకాలైనా షోళమిన అవిశ్రాంత కృషి చేసి తెలుగు లిపితో బంజారా భాషలోకి అనువదించి బంజారా జాతి జాగృతి కోసం రెండు వందల పైగా పాటలు రాశాడు ఏడు వందల ఒకటి శ్లోకాలైన సంస్కృతి మా చోర్మాటి భాష కదా అప్పుడు భాష మా లిపి చేయి ఆపడి ఆపణ జాతిని లిపి చేయి ఆపణ జాతిని లిపి చేయినా తెలుగుమా తెలుగు మా తెలుగు మా అమ్మ కదా యాడి శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు వచ్చాడు శ్రీకృష్ణుడు ఆయో హను ఏడు వందల ఒక శ్లోకాలు సోళమిన పాటు నిరంతరంగా కష్టపడా ఓర్సారు తిరుపతి జాన్ తిరుపతి ఊ భగవద్గీతను లెక్కేరు మాత్రం లికో ఓను కూన్ పబ్లిష్ కర కూ మాలంకర్ కత్రకో బాధపడని హేట వీడియో చభియర్ ఓ వీడియో దేకొతావు పిఆర్ గురించి మాలం కరొచ్చా ఏ పద్మశ్రీ అవార్డు కేంద్రం గుర్తించ గుర్తించకతో ఊ కత్రా బాధాతి ఊర్ లార్ కత్రా కష్టం సదే కొతం ఆజన గోర్మాటి జా తెలంగాణ రాష్ట్రం గోర్మాట జాతిన ప్రతి ఒక్కళ్ళు ఉందే బియాన్ దేకో పద్మశ్రీ అవార్డు ఆ చకన ఊ కవడ వాదు సదే కొత్త కామ్ జాతిరవాసు ఉపయోగం రేవను తెలంగాణ ఫస్ట్ పద్మశ్రీ అవార్డు బియాన్ దూసారి మహారాష్ట్ర మా జన కన్నాయకు హామీలు ఇచ్చా కదా సార్ జో తెలంగాణ రాష్ట్రమేమో గోరమాట పద్మశ్రీ వాడికి ఫస్ట్ బియాద్ అని రెండు వందల పైగా పాటలు రాశాడు దిశ కొని రాస పాటలు లక్మిల సార్ ఒకరు ఆనందాలు కన్ను హామీలు ఇచ్చేప్పుడు కత్రూ పాటలు కాక్మీ లే సార్ జాతీయ వాసు లక్ష్మి లే సార్ తెలంగాణ ఉద్యమేమో వాసు బియా పాటలు కత్రా పాటలు కావచ్చు మాలం తెలంగాణ ఉద్యమేమో కత్రా పోరాటము జో బీహార్ గామ్ కితాబ్ సోమలా రాష్ట్రంలోని బీహార్ భూ భువనగిరి యాదాద్రి జో భువనగిరి మండలం బోల్పల్లి గ్రామం సగజ బీహార్ జో బిహార్వేతాని ద్రౌపది మురుముతి రాష్ట్రపతి ద్రౌపది మురుముతి చేతుల మీద రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై రెండున పద్మశ్రీ పురస్కారం అందుకుంటూ తను దేకేవచ్చు చాలా అరుదైన మూమెంట్ ఉజన్న అదనకతో పద్మశ్రీ అవార్డు కేన్కేన్ ఆవాసుకు దేకొత్తాం కెనైనా సేవా కరతో కెనైనా జాతి వాసు కాంకరతో ఆవచ అలాంటి వ్యక్తిని ఆజ ఊ శ్లోకాలైన లర్ ల ల లకో భియా పిసారేణితో పద్మ ఎస్బీఐ మా కాం కర్రతో బ్యాంక్ మా కామ్ కర్రతో బ మా జాతి మా కాంకో కర్ను మారు జాతి సారు మా పాటు పడ్ను రచయితగా కామ్ కర్రో పాటలు లెక్కరో పాటలు బోలరో అది కాయన కరణో కదా ఒక పద్మశ్రీ అవార్డు ఆదే ఆవోచకను అసలు ఊహించలేదు తినో కొని కదా వీడియో సామ్లో ఏమైనా మాల్చో అసలు పద్మశ్రీ అవార్డు ఆవచకను అసలు ఊహించలేదు తినో కొని ఊ ఏడు వందల లో ఒకటి శ్లోకాలు గోరమాటిమా కన్వర్ట్ కరెన్ గోరమాటిమా లక్కన్ ఓన పబ్లిష్ కరైన కత్ర్రకు నానా తిప్పలు తిరుపతి కనను పెద్ద పెద్ద కేంద్ర అకాడమీ మా ఫరతో తమారు ఏనా కూను దేకచ్చా ఏను కూను చదవచ్చా గోరమాటిమా కేను పరచా ముండో కూను చదివేసాకచ్చా జో కనను కత్రుని డిసప్పాయింట్కి అయినా వెనక నీ తగ్గచ్చు లార అడుగు నీ మెల్లచ్చు మాలారు గోర్మాటి జాత్సా మాలార్ గోర్ భాయ్ భ్యాత్స మా ఖచ్చితంగా మునాకు జాముకొని పోరాడాను పోరాడాను ఓన్ అప్లై కరాను ఓన वो पद्मश्री अवार्ड में केंद्रमेन मेला जेरपच वो मत वेरीफाई करन अरे गोरमाटी जातेमा अवडा घनता छ गोरमाटी जाते भगवद्गीता गोरमाटी जाते मनवर्ट करून उद्देश्य कधवून वन बियान गर्तीन आज गोरमाटीन एक मचितींप तिन्ही గోర్మాటి జాతిన గుర్తింపు తినే పద్మశ్రీ అవార్డు లేదా గోర్మాటి జాతిన గుర్తింపు తినే జో బిహార్ వేతా అని ఓరు కామె పడితే బి రాసా మంచి మంచి గవర్నమెంట్ జాతిని బీ ఆచుకర్రొచ్చా జో బీహార్ ఫుల్ ఇంటర్వ్యూ బి మా త్వరలో తమ రమణ లాగే వాడచ్చు బీహార్ గురించి అజ్జి మాలం కర్లా బీహార్ చిన్నప్పటి నుంచి पड़मी कष्ट का अजी तमें प्रतिदी डी जान बीआर वातेकरण मन इंटरव्यू रूपेमा बीहार गुरी तमें कुछ कनों जो बिहार अब प्रस्तुत हपसीगूमा हईदराबाद मारे बीआरती कोई भी वाते करो चाल मंजुच्छ व्यक्ति को फोन करते पाड़े वालो कत्ती एक प्रोग्राम बिहार तो आजो भी कन तो आयेवाड़ो कसन कनको तो अला व्यक्त प्रोग्रम्स बला मुंर अभवा तो, ఏడు వందల ఒకటి శ్లోకాలు లక్కొచ్చుకోతో కత్రా ఓపికాతీ లక్కోచ్చా కన్నాయకు దశ వర్షా లక్కొచ్చుకున్న భగవద్గీతను ఆజన పబ్లిష్కర్ అని ఓన్ గుర్తింపు వాయించకతో కత్ర ఓపిక్యాతీ లెక్కొచ్చా ఓన్ అనుభవాలు కాయించా అలాంటి అనుభవాలు ఆపడైనా ఆవచకున్న జనరేషన్ స్టూడెంట్స్ అని రాసి అవసరం ఓ అనుభవాలు రాసవసరం కసన్ గన్గాతో ఓ ఇదే గోర్మాటి జాతమా ఆవిడ గొప్ప వ్యక్తి చ గోర్మాటి జాతమా అసలు మంచి వ్యక్తులు సార్ ఇందర స్టోరీని ఆపణ ఇన్స్పిరేషన్గా లేవును అత పద్మశ్రీ వాసు అత్ర కష్టపడచ్చు సార్ ఆపణకు కష్టపడా అజీ ఆపణకు లక్క బంజారా జాతి మా లిపివి ఆరి సార్ బిహార్ త్వరలో ఓ లిపి కూడా తమ దికాళతో వరేయచ్చు సో బీహార్ గురించి తమ పూర్తిగా మాలం కవచ్చు అను Uh, दुसर दुसर चरित्र तुम्ही प्रतिरोज मालूम करतो रेतो उंचो मग जो आजी चॅनल एवढी ती तमेन काय ना व्हिडिओज काय ना राहतो हे मार नंबर फोन करो तुम तुम्हाला व्हिडिओज मार चॅनल मग मा, तुम्ही घाले सको सा कच सांगा मग हनु